అంగన్వాడీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారికి కూడా అక్షరాభ్యాసం చేయాలని చెప్పిన ఆలోచనతో ప్రభుత్వం ఆలోచిస్తున్న భాగం. ఎందుచేతనంటే సాధారణ అక్షరాభ్యాసం అనేటువంటిది కొంచెం ఆర్థికంగా కొంచెం ఎవరైతే బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే అక్షరాభ్యాసం కానీ, లేకపోతే స్త్రీలకు కూడా గర్భిణీ స్త్రీలకు ఉన్నప్పుడు వాళ్ళకి శ్రీమంతాలు కానీ వాళ్ళు మాత్రమే జరుపుకునే పరిస్థితి ఉంటుంది. పేదవారికి అది చేసుకోలేరని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ అంగన్వాడీ స్కూల్స్లోనే ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో చిన్నపిల్లలు వాళ్ళ యొక్క స్కూల్లో జాయిన్ అయినప్పుడు స్కూల్ ప్రారంభించారు కాబట్టి అక్షరాభ్యాసం కూడా చేయాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే పలకలు కానీ బలపాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చి పిల్లలందరికీ కూడా ఈరోజు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా టీచర్సు, అదేవిధంగా అధికారులు, అంగన్వాడీకి సంబంధించిన అధికారుల వారి యొక్క ఆధ్వర్యంలో కొవ్వూరు నియోజకవర్గంలో కొవ్వూరు పట్టణంలో ఈరోజు అక్షరాభ్యాసం అటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. వాటితో పాటుగా ప్రభుత్వం ఇవాళ ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్స్ కానీ ఆయాలు కానీ ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి పాలు వేడి చేసుకోవాలన్నా, గుడ్డులు ఉడకబెట్టే వాళ్ళకి ఇవ్వాలన్నా ఏదైనా వర్క్ కావాలి కాబట్టి దానికి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి కొన్ని పాత్రలు, పాత్రలతో పాటు ఎలక్ట్రికల్ స్టవ్ ఉంటుంది. చాలా సుమారుగా ఇవన్నీ కూడా కలిపి ఒక పదివేల రూపాయల ఖరీదైనటువంటి యొక్క వస్తువును కూడా ఈరోజు వారికి అందజేయడం జరిగింది. వాటితో పాటు పిల్లలకి వారికి కూడా ఆటపాటలతో సంబంధించిన ఆట వస్తువులు, పిల్లలు ఆడుకోవడానికి సంబంధించినటువంటి ఆ వస్తువులు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇచ్చి ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను, చైర్పర్సన్ గారిని, శివరామకృష్ణ గారిని, ఎంఈఓలు, పెద్దలందరూ కూడా ఆహ్వానించినటువంటి సిబ్బందికి, ఐసిడి సిబ్బంది మీ అందరికీ ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.